కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి ఏడాది అయింది సార్. ఈ ఏడాదిలో కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు గారేమో మేము ఈ పథకాలు ఇచ్చాము, ఈ పథకాలు ఇచ్చాము అని చెప్పి చెప్తూ ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారేమో ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా కూటమి ప్రభుత్వం ఏ ఒక్క పథకము కూడా ఇంతవరకు హామీ అమలు చేయలేదు, మేనిఫెస్టోలో ఇచ్చిన ఏ ఒక్క పథకం కూడా ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదని చెప్పి వాళ్ళు అంటున్నారు. మీరేమనుకుంటున్నారు?
నాకు ఒక అలవాటు ఉందండి. ప్రతిరోజు ఏంటంటే ఒక 7 రూపాయలు పెట్టి పేపర్ కొంటా. ఆ పేపర్లో ఏంటంటే నాకు తెలిసినవి చదువుకుంటాను, నాకు వచ్చిన చదువు చదువుకుంటాను. పేపర్ నేను కొనేది దేనికంటే ప్రభుత్వం మంచి చెడు ఏం చేస్తుంది అనేది తెలుసుకోవడానికి, ప్రభుత్వ పథకాలైనా ప్రజలకు చేరువ అవుతాయా అవుతున్నాయా లేవా అని తెలుసుకోవడానికి. నేను ఈ వార్డులో వచ్చేసేసి 30 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఉన్నా. నాకు ఒక పార్టీగానే కదా, ఆ పార్టీ తప్పులు చేసినప్పుడు అడిగాను. ఇప్పుడు ఈ పార్టీ, గత పార్టీ వైసీపీ తప్పులు చేసినా అడుగుతాను. నన్ను అడిగితే అడుగుతా, అంతే తప్ప నాకు ఇదే పనేం కాదు. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏమీ చేయలేదు అన్న వ్యాఖ్య జగన్ బాబు గారు చెప్పింది. అది ఎంతవరకు నిజమో అబద్ధమో ప్రతిరోజు పేపర్ చదివే ఒక కామన్ మ్యాన్కి తెలుసు. ప్రతి మహిళకు ఉచిత బస్సు గవర్నమెంట్ ఒక స్కీమ్ ప్రకటించింది అంటే దాని మీద తప్పించుకోవడానికి ఛాన్స్ ఉండదు. ఎందుకంటే అది పబ్లిక్ వెళ్ళిపోయింది, వచ్చేసింది ఈ టయానికి ఈ స్కీమ్ అని వచ్చేసింది ఉంటుంది. అలాంటప్పుడు నువ్వు తప్పించుకోవడానికి లేదు. సంవత్సరం అయింది గవర్నమెంట్ వచ్చి, సంవత్సరం ఒక నెల అయింది. ఈ సంవత్సరంలో గత ప్రభుత్వంలో చేసిన నష్టాలను పూడ్చడానికి ఇంకో 20 ఏళ్ళు పట్టుద్ది. కానీ చంద్రబాబు నాయుడు లాంటి మేధావి, పవన్ కళ్యాణ్ ధైర్యవంతుడు, జనసేన అధినేత, వీళ్ళ కలయికలో మోడీ గారి సౌజన్యంతో ఈ కూటమి ప్రభుత్వం అతి తక్కువ వ్యవధిలోనే ఎక్స్ట్రాడినరీగా మంచి ప్రభుత్వం అని వీళ్ళు మొదట్లో పేపర్లో ప్రతి ఇంటికి ఒక స్టిక్కర్ అతికిచ్చారు సార్,
ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం అని. ఆ స్టిక్కర్కి మాత్రం న్యాయం జరుగుతుంది. ఇప్పుడు మొన్న తల్లికి వందనం వేశారు. తల్లికి వందనంలో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి అన్ని 15,000 ఇచ్చారు కదా. ఎంతమంది పాలాభిషేకాలు చేశారు. ఎవరికి ఏం అవసరం? ఊరకి ఇళ్ల నుంచి వచ్చి పాల బ్యాగులు తీసుకొచ్చి ఫోటోల మీద వేస్తారా? నా ఇంట్లో నాకు లబ్ధి జరిగితేనే కదా నేను సంతోషపడేది. నాకు ఏదైనా మంచి జరిగితేనే చేసేది. నా ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు. ముగ్గురు పిల్లలకు వచ్చేసేసి నాకు ఇంత 50,000 రూపాయలు చిల్లర పడింది. నేను తిరిగి కట్టేది కాదు అది. నా పిల్లలు చదువుకున్నందుకు ప్రభుత్వం నాకు గత ప్రభుత్వం పెట్టిన అమ్మ ఒడిని తల్లికి వందనం అనే పేరుతో పెట్టిన చంద్రబాబు నాయుడు కాన్సెప్ట్ తోటి ఇది వర్తింపజేశారు. ఒక్కసారిగా 4,000 ఒక్కసారిగా పింఛను పెంచారు. పెంచిన అంతకుముందు 3 నెలల కిందనే పెంచుతా అన్న 3,000 కలిపి మొదటి సంవత్సరం 7,000 రూపాయలు పింఛను ఇచ్చారు. ఏ కుటుంబం సంతోషపడదు చెప్పండి? ప్రతి కుటుంబం సంతోషపడుద్ది. ప్రతి నెల ఇంట్లో కూర్చొని ఇంటికాడికి వచ్చి వాలంటీర్ వచ్చి డబ్బులు ఇచ్చే పరిస్థితి. 1,14,000 మంది వాలంటీర్లు పెట్టాడు. దేనికి పెట్టాడు ఆయన? తన స్వప్రయోజనాల కోసం పెట్టాడు.
ఎక్కడెక్కడ రేషన్ బియ్యం ఎక్కడి నుంచి ఎటుపోతుందో మీ అందరికీ తెలుసు. 4 రూపాయలకి డీలర్ చూసుకున్నాడు అంటే 10 రూపాయలు చూసుకొని మాఫియా అమ్ముతుంది. రూపాయి జేబులోంచి వస్తువు పోతే, మన రూపాయి పోతే మనం
సార్ మీరేమో ఇన్ని కోట్లు వృధా చేశారని చెప్పి మీరు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారేమో నేను రూపాయి తీసుకున్నాను ప్రతి నెల జీతం అన్నారు. మా ప్రభుత్వంలో ఏ ఒక్క రోజు కూడా ఏ ఒక్కరు కూడా అవినీతి చేయలేదు అంటున్నారు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు సీఎంగా చేసిన వ్యక్తి. అతనితో సహచర్యం చేసిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఐఏఎస్లు వీళ్ళందరూ ప్రమోషన్లుగా పైకి ఎదిగారు. ఎగ్జాంపుల్గా వచ్చేసి కేసీఆర్ ఉన్నాడు, చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు. ఆయన ఉద్యమ స్ఫూర్తితో తెలంగాణ వచ్చింది. ఏమయ్యారు? తెలంగాణ సీఎం కేసీఆర్ అయ్యారు. రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన చంద్రబాబు నాయుడు సిబిఎన్ శిష్యుడే. ఆయన చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్న సహచర్యంతో ఆయన నేర్చుకున్న దానివలన అప్పుడు కాకపోయినా కానీ అతని బాగా కూతురు పెళ్ళప్పుడు కూడా అతన్ని నిర్బంధించి చాలా ఇబ్బందులు పెట్టారు. అయినా కానీ అతను నిలబడి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్ఫూర్తితో నిలబడి కాంగ్రెస్ పార్టీలో చేరి పార్టీని బలోపేతం చేసి తెలంగాణలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ని విభజన జరిగిన తర్వాత 10 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో స్థాపించాడు. అతని నాయకత్వమో, వాగ్దాటి పటిమో, లేకపోతే అతని తెలివితేటలు, పబ్లిక్లో అతను తీసుకొచ్చిన మార్పు, అవన్నీ తర్వాత విషయాలు. కానీ పబ్లిక్ అతన్ని ఆకర్షితులయ్యారు, అతని నాయకత్వాన్ని ఇచ్చారు. కాంగ్రెస్లో ఎట్లా ఉంటాయి మీకు తెలియదు కాదు కదా. సీఎం కావాలంటే సీల్డ్ కవర్లో రావాలి, హైకమాండ్ నుంచి సీల్డ్ కవర్లో ఎవరు రావాలంటే లాటరీ సిస్టమ్ వచ్చేది. అటువంటి దాన్ని రద్దు చేసి రేవంత్ రెడ్డి అక్కడ వన్ మెన్ షో చేసి ఎన్ని బాధలు పడ్డాడో, ఏం చేశాడో సీఎం అయ్యాడు. 9 నెలల కిందట, 9 నెలలు కాదు 11 నెలల కిందట ఒక వ్యక్తి రెంటాళ్లలో తన డబ్బు కాక తన స్నేహితులు సహచరుల డబ్బులు భూములు తాకట్టు పెట్టి వైసీపీ ప్రభుత్వం తిరిగి గవర్నమెంట్ వచ్చింది అని ఘంటాపదంగా చెప్పి వీళ్ళందరి చేత నువ్వు పందాలు కట్టించి ఓడిపోయిన తర్వాత వాళ్ళ డబ్బులు నువ్వు చెప్తే మేము కట్టాం, మా డబ్బులు మాకు కావాలని నష్టపోయిన వాడు ఎదురు తిరుగుతుంటే చెప్పలేక సమాధానం తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నావు. నువ్వే స్వాతంత్ర యోధుడా? నీకు విగ్రహాలు పెడతానికి స్వాతంత్ర యోధుడు కాదు, అది ఫీల్డ్ ఇది కాదు. ఆయన ఒక వ్యక్తి తన స్వలాభం కోసం పక్క వాళ్ళ ఆస్తులు తాకట్టు పెట్టి పందాలు కట్టి బెట్టింగ్ పెట్టి బెట్టింగ్లో ఓడిపోతే సూసైడ్ చేసుకున్న వ్యక్తికి విగ్రహావిష్కరణ ఏంటండి? ఇది ఎంతవరకు న్యాయం? విగ్రహావిష్కరణ పెడతారా? విగ్రహావిష్కరణ ఎవరికి పెడతారు? రోడ్డు మీద మనం వెహికల్ వేసుకుంటుంటే గాంధీ విగ్రహం, నెహ్రూ విగ్రహం, లాల్ బహదూర్ శాస్త్రి విగ్రహం, లేకపోతే ఆరోగ్యశ్రీ కార్డు పెట్టిన రాజశేఖర రెడ్డి గారి విగ్రహం, ఇలా ఏమన్నా చూసుకుంటా పోతారని చెప్పేసి విగ్రహాలు వాళ్ళు చేసి గుర్తు రావడం కోసం విగ్రహావిష్కరణ జరిగేది. అంతే తప్ప నుంచి బెట్టింగ్ రాళ్ళకి వీటికి పెట్టి దీనికి బలప్రదర్శనగా వెళ్ళి పోలీసు వారు ఏమని చెప్పారు సార్? ఏమని చెప్పారు? 100 మందికి మించి లేదు, వద్దు సార్, చిన్న సందు అది, అంతమంది ట్రాఫిక్ ఇబ్బంది కలుగుద్ది, చాలా వరకు ఇబ్బంది కలుగుద్ది, మీరు దయచేసి అట్లా చేయవద్దు. 8 కార్ల వరకు అనుమతి ఇచ్చారు. మీరు కార్యకర్తలు మొత్తాన్ని పోగేసి 30,000 మంది కార్యకర్తలు సందులో పట్టని కార్యకర్తలను తీసుకొచ్చి టైరు కింద నుంచి మనిషి తల నలుగుతున్నా కానీ బండి మీద లేదు ఫుట్ బోర్డు మీద నిలబడి మీరు షేక్ హ్యాండ్లు ఇస్తా, ఇది ఎంతవరకు? ఇది అసలు నిజంగా మానవత్వమా?
జనాన్ని పోగేయలేదు, వాళ్ళు అభిమానంతోనే వచ్చారు అని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు.
అభిమానంతో వచ్చినప్పుడు పోలీసులు నియంత్రించవచ్చు కదా సార్. పోలీసులు మీకు అల్టిమేటం ఇచ్చారు కదా సార్. మీరు 100 మందితో వెళ్ళి ప్రచారం చేసుకోండి, లేకపోతే కార్యకర్తల్ని చెప్పుకోండి, వేరే ఎవరికైనా చెప్పుకోండి. 100 మంది వరకు మీకు అనుమతి, 8 కార్ల వరకు అనుమతి అన్నారు. మీరు ఆ విధంగా వచ్చేసి 30,000 మందితోటి పట్టని సందులో ఆ విధంగా ఇరికిచ్చి మీ మీద పూలు జల్లాల్సిన వ్యక్తి తన మీద పూలు జల్లుకొని మీ ముందు టైర్ కింద పడి వెళ్ళిపోయారు. చీలి సింగయ్య అనే వ్యక్తి. ఇది ఎంతవరకు సబబు? మీరు మా కనుక యేసు ప్రభువుని నమ్మి మానవత్వంగా ఉన్న వ్యక్తి అయితే వెంటనే కారు దిగి చనిపోయింది నా కార్యకర్త, ముందు అతనికి హాస్పిటల్ పంపించండి అని మానవత్వంగానే ప్రవర్తించాలి. మీరు అది చేయలేదు. ఎందుకు చేయలేదు? మీకే కాడికి ఏంటంటే ఫోటోల పిచ్చి, పబ్లిసిటీ పిచ్చి, ఇవే తప్పనించి మీకు మానవత్వం అనేది లేదు సార్. మానవత్వం అనేది ఉంటే ఎన్ని వందల కోట్లు నష్టం చేసారు, రూపాయి జీతం తీసుకున్నాను, ఎలా మాట్లాడగలుగుతున్నారు మీరు ఇట్లా? మీరు చేసిన తప్పులు కావా ఇవి? వీటిని ఎట్లా సమర్థిస్తారు మీరు? ఏ లెక్కలు సమర్థిస్తారు?
ఇప్పుడు ఏదైతే సింగయ్య జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ కింద పడి చనిపోయారన్నారో, వీళ్ళేమో మేము మా కాన్వాయ్ కింద పడ్డారు, అప్పుడు చిన్న గాయాలే అయ్యాయి అని చెప్పి వీళ్ళు అంటున్నారు. కూటమి ప్రభుత్వం లేదు, ఎస్పీ గారేమో లేదు జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ కింద పడి అతను ఆ వ్యక్తి మరణించాడని చెప్పి వాళ్ళు అంటున్నారు. సరే, ఎవరైతే ఏదైనా అవ్వనండి, కానీ ఆ వైసీపీ కార్యకర్త కాబట్టి ఆయన ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇటు ఫోన్లో కానీ లేకపోతే వాళ్ళ కుటుంబాన్ని కానీ ఎందుకు పరామర్శించలేదు ఇంతవరకు అంటే ఏం చెప్తారు సార్?
మీరు చేసిన తప్పు సార్, అది గుర్తు తెలియని కాదు సార్. మీరు నిజాయితీ పరులు, నీతి పరులు, నెంబర్ 1 వ్యక్తులైతే లేదు సార్, అతను జగన్ గారి కారు ముందు టైర్ కింద పడ్డాడు సార్, గుర్తు తెలియని కాదు కదా సార్, జరిగింది పొరపాటు. మా మీద పూలు జల్లుతా కారు స్కిడ్ అయ్యి అతను భుజము తమెడ ముందు టైర్ నడుచుకుంటూ వెళ్ళిందని ఎవరైనా నిజాయితీగా చెప్పుంటే మీ మాట ఎవరైనా నమ్ముతారు. మీరు వెంటనే ఏం చేశారు? ఇద్దరు వ్యక్తుల్ని పంపించి, సార్ ఆయన పడింది మా కారు కిందే పడ్డాడు సార్, మేము సరెండర్ అవుతున్నాం సార్ అని చెప్పి అంటే దాని మీద పోలీసు వర్గాల్లో సరి అయిన నిర్ణయం తీసుకోలేక స్టేషన్ బెయిల్ ఇచ్చి వాళ్ళిద్దరిని పంపించారు. ఒక సినిమాలో ఒక హీరోని ఒక నలుగురినో ఇద్దరినో నరికితే అతని అనుచరులు డూపులో వెళ్ళి స్టేషన్లో సరెండర్ అవుతారు, సినిమాలో చూస్తుంటాం అన్నట్లు. అట్లాంటి సినిమా పక్కి మీరు అక్కడ క్రియేట్ చేశారు. వాళ్ళు డ్రోన్ల ద్వారా చిత్రీకరించిన విషయాల్లో పడ్డ కారు జగన్మోహన్ రెడ్డి గారు ముందు టైరు, ఆయన ప్లాట్ఫామ్ మీద నిలబడే ఉన్నారు, ఫుట్ బోర్డు మీద షేక్ హ్యాండ్లు ఇస్తున్నారు. ఏ కింద మనిషి జరిగే కారు కింద పడ్డాడు అని డ్రైవర్ని హెచ్చరించినా ఆపలా, జగన్ రెడ్డి గారికి చెప్పినా ఎవరు వినిపించుకోవాలా, లోపల ఉన్న మాజీ మంత్రులకు చెప్పినా వినిపించుకోవాలా. అలాంటి టైంలో ఒక మనిషి శరీరంలో ఇనపరాడ్లు, బేరింగులు, సాఫ్ట్ ఇట్లాంటివి ఏమీ ఉండవు. సన్నపాటి ఎముకలు, రక్తం అంతే ఉంటుంది. ఒక టైరు ఒక మనిషి భుజం మీద తల మీద ఎక్కిలిందంటే అది ఎంత క్రూరమైన చర్య, అది మీరే ఆలోచించుకోవాలి.
వాళ్ళు ఏ ప్రభుత్వం ఉన్నా సరే నిష్పక్షపాతికంగా వాళ్ళు పనిచేస్తారు. వాళ్లకు కావాల్సిన వాళ్ళ ఉద్యోగాన్ని వాళ్ళు చేయనిస్తే ఈ రాష్ట్రం ఎట్లా ఉంటుందంటే అట్లా ఉంటుంది. ఈరోజు ఇక్కడ ఒక దొంగతనం చేసి ఎక్కడో రాజస్థాన్లో దాక్కున్నాడంటే పోలీసులు కూడా మనుషులే కదా సార్, వాళ్ళకైనా మానవాతీత శక్తులే ఉండవుగా. వాళ్ళు దాన్ని ఎంక్వైరీ చేసి కనుక్కొని వీడు ఎక్కడున్నాడు, ఎక్కడ వీడి ఫోన్ ట్యాపింగ్ కానీ. ఈరోజు టెక్నాలజీ ఎంత పెరిగింది అంటే సార్, ఏఐ అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు విజనరీ ఉన్న నాయకుడు, లోకేష్ గారు ఉన్నారు మంచి సమర్థమైన నాయకుడు. ఎట్లాగా యువగళం పాదయాత్రతో తన కష్టాలు చూశాడు, బాధలు పడ్డాడు, నష్టాలు పడ్డాడు. ఈ సందులో యువగళం పాదయాత్ర ఉందంటే అక్కడ ఎమ్మెల్యే గారు ఇల్లు ఉంది సార్, అటు వెళ్ళకూడదు మీరు, పక్క సందు జనాన్ని తరిమేశారు. ఎన్ని బాధలు పడ్డాడు. అతనికి ఆ రోజు యువగళానికి సపోర్ట్ చేసిన యువదండు అని చెప్పి అదేదో పెట్టారు సార్, వాళ్ళు ఒక టీం పెట్టారు, ఒక 25-50 మంది. వాళ్ళని స్టేషన్ పిలిపించి రూట్ మ్యాప్ ఏంది, ఎటు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎన్ని విధాలుగా ఇదే పోలీసులు హింసించారు. వాళ్ళు పోలీసులు వాళ్ళకి వ్యక్తిగతమైన కోపం లేదు, పై అధికారులు చెప్పింది వాళ్ళు చేశారు, అది తప్పు అని తెలుసుకున్నారు. వాళ్ళ ఉద్యోగం ఇప్పుడు సక్రమంగా చేస్తుంటే వాళ్ళ మీద నువ్వు గుడ్డలీడదీస్తా, వాళ్ళ రాష్ట్రాలు వదిలిపోయినా కానీ లాక్కొస్తా, ఇటువంటి బెదిరింపు ధోరణులతో మాట్లాడతా. 10 సంవత్సరాల నుంచి బెయిలు మీద ఉన్న వ్యక్తివి, 32 కేసుల్లో నిందితుడివి, నువ్వు ఈ విధంగా మాట్లాడుతావు, అది నీ విఘ్నతగే వదిలేస్తున్నావు. ఒక వ్యక్తి ఓటు కేంద్రంలోకి వెళ్ళి తన ఓటును దేనికి వేయాలనేది తన మెదడులోనే ఉంటుంది. 36 సింబల్స్ ఉంటాయి, దేన్ని పడితే అది నొక్కడగా తనకి ఇష్టమైన సింబల్ ఏ సింబల్ ఉందో దాన్ని. అలా రాష్ట్ర ప్రజలు ఏకగ్రీవంగా చంద్రబాబు నాయుడు విజనరీని నమ్మారు. విభజన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇచ్చారు. ఎందుకు? 34 రోజులు 3 నెలల 10 రోజులు అమరావతి బస్సులో పడుకునే ఆయన ఒక సెక్రటరియట్ లేదు, ఒక రిసార్ట్ లేదు, ఒక ఆఫీస్ లేదు. ఉద్యోగులు చూస్తే హైదరాబాద్లో ఉద్యోగం, జీతాలు చూస్తే ఆంధ్రాలో తీసుకుంటారు. ఇటువంటి కష్ట నష్టాలు పడి అమరావతి రైతులను ఒప్పించి ఈరోజు అన్నదమ్ముల మధ్య చిన్న 10 గజాల గొడవ ఉంటేనే గుద్దవల కొట్టుకొని పోయి కోర్టులకు వెళ్తాం. 35,000 ఎకరాలు సేకరించి ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా తీసుకున్నారు అంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న గౌరవంతో ఇచ్చిందే రైతులు. ఆ రైతుల్ని నువ్వు నాశనం చేశావు, రకరకాల ఇబ్బందులు గురి చేశావు. వాళ్ళు పండగలు లేవు, పబ్బాలు లేవు, 365 రోజులు ఆ టెంట్లలో కూర్చోవటం, వాళ్ళు కనబడకుండా నువ్వు పరదాలు కట్టుకొని పోవటం, ఇది ఎట్లా, ఎక్కడ పాలన ఇది? నీకు 151 సీట్లు ఇస్తే నువ్వు చేసేది ఏంది? ఓకేనా బస్సే.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.